అందరికీ నమస్కారం అండి. ఈ షార్ట్ వీడియోలో నేను ఒక five combinations hundred count saris చూపిస్తానండి. ఇవి మన యూనిట్లో ప్రింట్ అయిన శారీస్ అనమాట. ఆనియన్ పింక్కి dark grey colour combination, onion పింక్కి గ్రే కలర్ కాంబినేషన్ అండి. గ్రే గ్రే అంటే కొంచెం ఎలిఫెంట్ గ్రే అనమాట. చూసారు కదా, hundred count hundred count pure hundred count five కాంబినేషన్సే కాబట్టి నేను షార్ట్ వీడియోలో పెడుతున్నాను. ఇదిగోండి పళ్ళు, ఇది శారీ అంతా ఇట్లా ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉందో. ప్యారెట్ గ్రీన్కి ఇంక్ బ్లూ కాంబినేషను. మళ్ళీ మీకు డిజైన్ చూపిస్తాను. డిజైన్ చూడండి, శారీ అంతా ఇట్లా ఉంది. బార్డర్ దగ్గర అయితే కొంచెం పైకి వస్తుందండి డిజైను. ఇది పళ్ళు. వైట్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. నేను లైవ్ వీడియో చేసినప్పుడు మాత్రం చాలామంది అడిగారు, నేను వెంటనే చేపించాను, కానీ మనకి చల్లగా ఉండడం వల్ల తొందరగా రాలేదు. టూ సైడ్స్ బ్రౌన్ కలర్ బార్డర్తోని డిజైన్ చూడండి, ఇట్లా బార్డర్కి ఇట్లా ఉంది. ఇది పళ్ళు. హండ్రెడ్ కౌంట్ శారీస్ అండి. ఇంకో కాంబినేషన్ చూడండి, లైట్ బిస్కెట్ కలర్కి dark red colour combination. Single side border ఉంటుంది, వన్ సైడ్ బార్డరు కొంచెం పైకి. చూసారు కదండి, ప్యూర్ హండ్రెడ్ కౌంట్ అండి. ఇవి మన బ్లాక్ ప్రింట్ శారీస్ అన్నమాట. లావెండర్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. చూసారు కదండి, ఒక ఆవిడ ఎవరో మాట మాటకి అడుగుతున్నారు కూడానండి ఈ కాంబినేషన్. ఇప్పుడు చూస్తే మాత్రం తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. ఇది ప్రిల్స్లో టెంపుల్ వచ్చేదండి కాంబినేషను. బ్లాక్ టెంపుల్ ప్రిల్స్గా వస్తుంది. పళ్ళు బ్లాక్ కలర్ వస్తుంది. చూడండి డిజైన్ ఇట్లా ఉంటుంది. ఇది కాంబినేషన్. చూసారు కదండి, ఫైవ్ కాంబినేషన్స్ చూపించాను హండ్రెడ్ కౌంట్లోని. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.